బ్రదర్స్ నొక్కేశారు, ఖండాలు విస్తరించిన ద్వారంపూడి దందా. సోదరుడు వీరభద్రారెడ్డి, అనుచరుడు అగర్వాలే కీలకం. ఐదేళ్లలో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు కోట్ల విలువైన పదమూడు పాయింట్ నాలుగు ఒకటి లక్షల టన్నుల బియ్యం తరలింపు. అందులో సగానికి పైగా రేషన్ బియ్యమే. రేషన్ బియ్యం వ్యవస్థను కుళ్ళుబొడిచారు. ఎక్కడికక్కడే అక్రమ బియ్యం బియ్యము కాకినాడకే, తెలంగాణ నుంచి ఇక్కడికి ఇక్కడకు పేదల బియ్యం. వామ్మో! ఏడాది ఈ ఏడాది జూన్ జూలైలో బియ్యం అక్రమ తరలింపుపై కాకినాడ చుట్టుపక్కల పదమూడు కేసులు. ఎనభై ఐదు కోట్ల విలువైన ఇరవై రెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు టన్నుల పట్టివేత. బియ్యం స్మగ్లింగ్ మాఫియాని పని పట్టనున్న సిట్టు ఏకంగా నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు కోట్ల అక్రమ బియ్యం, అంటే పేదోడు తినే బియ్యాన్ని నొక్కేసిండ్లు ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. అంటే ఈయన ఈయన వాటా ఒకటే కాదు, రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా ఉంటుంది.